హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనము తిరుపతి సిరీస్ వ్లాగ్స్ చేస్తున్నాం కదండి. లాస్ట్ టైం మీరు చూడకపోయినట్టయితే తిరుపతి విమానాశ్రయం వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఎయిర్పోర్ట్ నుండి మాకు తిరుమల కొండపైకి చేరుకోవడానికి ఒక 2 అవర్స్ దాకా పట్టిందండి టైమ్. అలిపిరి దగ్గర కాస్త ఎక్కువ టైం తీసుకున్నాము, వెయిటింగ్ చాలా ఉండింది. మేము తిరుమలలో కర్ణాటక భవన్లో రూమ్ బుక్ చేసుకున్నామండి. మీకు తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియకపోతే నేను లాస్ట్లో మీకు వీడియో ఎలా బుక్ చేసుకోవాలో అటాచ్ చేసి చూపిస్తానండి. యూజువల్గా మనం స్వామి సేవకు దర్శనానికి 3 మంత్స్ ముందే టికెట్ని బుక్ చేసుకుంటాం కదండి ఆన్లైన్లో. అదేవిధంగా ఈ కర్ణాటక భవన్ రూమ్ బుక్ చేసుకోవాలంటే కూడా 2 మంత్స్ ముందు రూమ్స్ ఓపెన్ అవుతాయండి, అప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పలేము, కానీ రూమ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది, అది కూడా నీట్గా సౌలభ్యంగా ఉంటుందండి. ఇది ఎస్విబిసి మ్యూజియం ఆపోజిట్లో ఉందండి. చాలా మంది తెలుగు వారికి ఇక్కడ రూమ్స్ ఉన్నాయని కూడా తెలీదు. కర్ణాటక భవన్ అనగానే ఓన్లీ కన్నడిగాస్ కోసమే అని అనుకుంటారు, కానీ తెలుగు వారు కూడా బుక్ చేసుకోవచ్చండి. దీని గురించి తెలుగులో వచ్చిన వ్లాగ్స్ కూడా చాలా తక్కువే. రూమ్స్ ఎలా ఉంటాయి, ఎలా బుక్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్ని నేను చెప్తాను. మీరు మాత్రం నా ఛానల్ని కానీ వీడియోని కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అంటూ ఉంటారు కదా, కలియుగ దైవం వెంకటేశ్వరుని చూడాలంటే మనం అనుకోవడం కాదు, ఆ స్వామి పిలుచుకోవాలి అని. అలా లక్కీగా మేమైతే ప్రతి ఇయర్ స్వామిని దర్శించుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటామండి. కరోనా ముందు వరకు వెళ్ళాం కూడా. మీరు రీసెంట్గా తిరుమలను ఎప్పుడు విజిట్ చేశారో కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారా, అలిపిరి గేట్ వద్ద మాకైతే చాలా టైం పట్టిందండి, క్యూ చాలా ఎక్కువగా ఉంది. రీసెంట్గా అయితే ఆధునిక సౌకర్యాలతో అలిపిరి టోల్ ప్లాజాను పునరుద్ధరించడానికి చర్యలు చేపట్టినట్టు ఆలయ ఈవో జె శ్యామలరావు గారు తెలిపారండి. దీనికి సంబంధించి జిఎంఆర్ గ్రూప్కి చెందిన రాక్సా అనే సంస్థ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిందని చెప్పారు. దీనిలో భాగంగానే తనిఖీ సమయంలో క్రాస్ ఓవర్లను నివారించాలని, ప్రస్తుతం ఉన్న లగేజ్ స్కానర్ల స్థానంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో స్కానర్లు ఏర్పాటు చేయాలని, లగేజ్ స్కానింగ్ ప్రక్రియను వేగవంతం చేసేందుకు లగేజ్ స్కానర్లను పెంచాలని, కన్వీనియర్ బెల్ట్ల పెంచి భద్రతా తనిఖీలో ఎక్కువ సమయాన్ని నివారించే అంశం పరిశీలించాలని కోరుకున్నారండి. అన్నట్టు మీరు శ్రీవారి దర్శనం టికెట్లు ఎలా బుక్ చేసుకుంటారో, ఏదైనా సేవ బుక్ చేసుకుంటారా లేదంటే ఎలా బుక్ చేసుకుంటారో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే ఆర్జిత సేవకి బుక్ చేసుకున్నామండి. 300 రూపీస్ టికెట్ కంటే దీనికైతే దర్శనం టైం చాలా తగ్గుతుందనేసి కాన్ఫిడెంట్గా చెప్పగలనండి. స్వామివారి ఆర్జిత బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకున్నట్లు ఉంటుంది, స్వామివారి ప్రసాదంగా అక్షతలు పొందినట్టు ఉంటుంది. ఇక సుపథం ద్వారా వెళ్తూ దర్శనం టైము తగ్గించుకున్నట్టు ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఈ ఆర్జిత సేవ టికెట్. అండ్ ఇప్పుడు మేము వెళ్తున్న ట్యాక్సీ కూడా యాజ్ ఏ ప్యాకేజ్ సఫారీలో 3 డేస్కి కలిపి మేము ఒకేసారి రిటర్న్కి కూడా బుక్ చేసుకున్నామండి. ఇక్కడ మేమైతే స్వామి కొండపై ఎక్కుతున్నాము. ఎక్కుతున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, స్వామివారి గోవిందనామాలు ఎంతో అందంగా టర్నింగ్ టర్నింగ్లో రాసేసి మనకు కనిపిస్తాయి. చూడండి, ఆ గోవిందనామాలను చదువుతూ స్వామిని మనసులో ధ్యానిస్తూ ఒక ఆధ్యాత్మికమైన ట్రిప్ని అయితే స్టార్ట్ చేశామండి.
అన్నమయ్య మూవీలో భానుప్రియ ఒక డైలాగ్ అంటుంది, చూసే కళ్ళుండాలే కానీ తిరుమలలో అణువణువు ఆ స్వామి మీకు దర్శనమిస్తాడు అని. ఇక్కడ మీరు కూడా చూస్తున్నారు కదా, ఆ కార్లో కూడా స్వామి దర్శనమిస్తున్నాడండి మనకి. స్వామి స్వయంగా నడియాడిన కొలువైన ప్రదేశం అని మనకు ప్రతి చెట్టు, గుట్ట, సెలయేరు, పుట్ట ప్రతిదీ చెప్తుంది ఇక్కడ. చూస్తుండగానే మేము కొండపైకి రీచ్ అయిపోయామండి. ఇక్కడ నుంచి కర్ణాటక భవన్ ఆల్మోస్ట్ ఒక 2.5 to 3 kilometers ఉందండి. మాకు సేవా టైం ఆఫ్టర్నూన్ దొరికింది కాబట్టి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి సేవకు వెళ్ళామండి. ఇందాకే చెప్పాను కదా మీకు ఆర్జిత బ్రహ్మోత్సవం బుక్ చేసుకున్నామండి మేము అని. ఈ ఆర్జిత బ్రహ్మోత్సవం అనేది ప్రతిరోజు నిర్వహించబడుతుందండి. ఇది ఆఫ్టర్నూన్ 12 నుంచి 5 వరకు ఉంటుంది. యూజువల్గా అయితే వైభవోత్సవ మండపంలో ఇది నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అంటే బ్రహ్మోత్సవం కార్యక్రమం యొక్క సంక్షిప్త రూపం అండి. ఇది వైభవోత్సవ మండపంలో నిర్వహిస్తారన్నాను కదా. ఇక్కడైతే స్వామివారి వాహనాలు ఏడాది పొడుగునా ఉంచబడతాయండి. నార్మల్గా మనకి నవంబర్ నెలలో తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదండి. సో ఈ రోజువారీ జరిగే ఆర్జిత బ్రహ్మోత్సవాలు ఏంటంటే ఆ నవంబర్లో జరిగే బ్రహ్మోత్సవాలకి మినీ వర్షన్ అన్నమాట. ఈ సేవలో మలయప్ప స్వామి తన భార్యలతో కలిసి శేష, గరుడ, హనుమంత వాహనాలపై పూజలు అందుకుంటారండి. సాధారణంగా ఈ ఆర్జిత సేవను కళ్యాణోత్సవం తర్వాత ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న వైభవోత్సవ మంటపంలో నిర్వహిస్తారండి.
ఆ టైంలో భక్తులు తమ కేటాయించిన టైంలో సుపథం దగ్గర చేరుకోవాలన్నమాట. సేవా సమయానికి ఒక half an hour to 45 minutes ముందే చేరుకోవాలండి. ఈ సేవని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. మేమైతే అలాగే బుక్ చేసుకున్నాము. సేవలో మలయప్ప స్వామిని దర్శించుకొని వాహనాలపై ఊరేగుతున్న స్వామిని మనము పూజ తర్వాత దగ్గరికి వెళ్ళి దర్శించుకోవచ్చండి. అప్పుడు మనకు తీర్థప్రసాదాలు షటారి కూడా ఇస్తారు. అక్కడే మనకు కావాలంటే ప్రసాదం లాగా స్వామి అక్షతలను కొనుక్కోవచ్చు కూడా. 500 ఏమో ఇస్తే అక్షతలు కూడా ఇస్తారనమాట. అవి తీసుకొని మనం స్వామి ప్రసాదంగా పూజా రూమ్లో ఉంచుకోవచ్చండి. అయితే ఈ 300 కంటే ఇది ఎందుకు బెటర్ అన్నానంటే ఇందులో చాలా తక్కువ టైం పడుతుందండి. సుపథం త్రూ మనం దర్శనం చేసేసుకోవచ్చు పూజ అయిపోయిన తర్వాత. మేజర్గా సీనియర్ సిటిజన్స్కి అండ్ 12 సంవత్సరాల లోపల పిల్లలకి దర్శనం ఈజీగా అయిపోతుంది, పెద్ద వెయిటింగ్ ఉండదు. మనకు మినిమం 1 అవర్ నుంచి మాక్సిమం 2 అవర్స్ లోపల దర్శనం అయిపోతుందండి. ఈ ఆర్జిత సేవ టికెట్ మనకు దొరికిందంటే ఇందులోనే దర్శనం ఇంక్లూడ్ అయిపోయి ఉంటుందండి. స్పెషల్గా ప్రత్యేకంగా దర్శనం టికెట్ తీసుకోవాల్సిన అవసరం కూడా మనకి ఏమీ లేదు. ఆర్జిత బ్రహ్మోత్సవం పూజా టైం మనకి half an hour to 40 minutes ఉంటే దానికి ముందు వెయిటింగ్ టైం మనకి ఒక 40 minutes to 1 hour పడుతుందండి. అండ్ తర్వాత దర్శనానికి ఒక 1 అవర్ టు 2 అవర్స్ అండి. మాక్సిమం మొత్తం 3 to 4 అవర్స్లో మీకు దర్శనం అయిపోయి మళ్ళీ మీరు రిటర్న్ కూడా అయిపోవచ్చు. మేము కర్ణాటక భవన్కి రీచ్ అయిపోయామండి. ఆన్లైన్లో మేము టికెట్ బుక్ చేసుకున్నామండి. మేము బుక్ చేసుకున్న బ్లాక్ పేరు హంపి బ్లాక్ అండి. ఇందులోనే 2-3 రకాల బ్లాక్స్ ఉన్నాయి. ఇది ఎస్విబిసి మ్యూజియం ఆపోజిట్లో ఉందండి. చూస్తున్నారు కదా ఎస్విబిసి మ్యూజియం. లక్కీగా మాకు రూమ్ కూడా బాల్కనీకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఎస్విబిసి మ్యూజియం కనిపించేలాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా హంపి బ్లాక్. లోపలికి వెళ్ళి కర్ణాటక భవన్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. వీడియో మొదట్లో చెప్పినట్టు ఇది నేను బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పలేను, కానీ చాలా నీట్గా హై మెయింటెనెన్స్తో రూమ్స్ చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇందులో కూడా 1000 రూపీస్ లోపల 900 రూపీస్లో రూమ్స్ అవైలబుల్ ఉంటాయి, కానీ అవి ఎప్పుడూ దొరకవండి. ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ ముందే బుక్ అయిపోయి ఉంటాయి. ఈ కర్ణాటక భవన్లో ఎవ్రీ 2 మంత్స్ ముందు మీకు రూమ్ బుక్ చేసుకునే సౌలభ్యం ఉంటుందండి. అండ్ ఒకసారి రూమ్ బుక్ చేసుకుంటే మనం దాన్ని 3 డేస్ వరకు ఎక్స్టెండ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ 3 ఫ్లోర్స్లో karnataka bhavana rooms అవైలబుల్ ఉన్నాయండి. మీరు యూట్యూబ్లో ఎన్నో రకాల మఠాల రూమ్స్ గురించి, టీటీడీ రూమ్స్ గురించి చూసే ఉంటారు, కానీ కర్ణాటక భవన్ గురించి తెలుగులో అయితే ఇంతవరకు చాలా తక్కువ బ్లాగ్స్ వచ్చాయండి. అందుకే నేను చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఇది మేము తీసుకున్న రూమ్ అండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. అండ్ బాల్కనీ చూద్దాం పదండి. నేను ఇందాక చెప్పాను కదా ఎస్విబిసి మ్యూజియం అని, చూసారా? రూమ్లో చైర్స్ కూడా ప్రొవైడ్ చేయడం వల్ల ఏ కాస్త ఫ్రీ టైం దొరికినా మేమైతే బాల్కనీలోనే ఆ చైర్స్ వేసేసుకొని ఎస్విబిసి మ్యూజియం చూస్తూ గడిపేశామండి. మీరు ఒకసారి ఆ బాల్కనీ లుక్ వేయండి.
బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది ఆలయానికి దగ్గరలో ఉండడం వల్ల స్వామి సేవలన్నీ మనకు క్లియర్గా వినిపించేవండి. ఆల్మోస్ట్ దీనికి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడే అండి తిరుమల మాడవీధిలో మనకు ఉంటాయి. సో అందుకే అక్కడ నుంచి మనకి ఏ మంత్రాలైనా స్వామి సేవలైనా క్లియర్గా వినబడుతూ ఉంటాయి. కర్ణాటక భవన్ లోపలికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కర్ణాటక భవన్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే గనక మనం షార్ట్ కట్లో మాడవీధులకి జస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లో చేరుకోవచ్చండి. తిరుమలలో మనం ఉండడమే స్వామి మనతో ఉన్నట్టు అనిపిస్తే, ఇక స్వామి సేవలు ప్రతిదీ వింటూ మనం తిరుమలలో ఉంటే ఇంకా అంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పండి. నేనేమి ఇది ప్రమోషనల్ వీడియో చేయట్లేదండి, నాకు అనిపించినది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా బుక్ చేసుకోవాలంటే నేను ప్రాసెస్ చెప్తాను. నేను ఒక్కసారి మీకు రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో ఆన్లైన్లో చూపిస్తానండి. గూగుల్లో మీరు కర్ణాటక సౌధ తిరుమల అని కొడితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ మీకు ఓపెన్ అవుతుందండి. karnataka pravasi soudha అండి. హోమ్ పేజ్లో మీకు చాలా ప్లేసెస్ చూపిస్తారండి. లైక్ శ్రీశైలము, కుక్కే, ఇలాంటి ఆధ్యాత్మిక ప్లేసెస్ ఎన్నో ప్లేసెస్లో karnataka bhavana rooms ఉన్నాయండి అవైలబుల్గా. సో అందులో మనం తిరుమల తిరుపతి సెలెక్ట్ చేసుకొని మనకి ఎలాంటి అకామిడేషన్ రూమ్ కావాలో వాటి టైప్ సెలెక్ట్ చేసుకొని మన డీటెయిల్స్ని ప్రొవైడ్ చేయాలండి, ఏ డేట్లో కావాలో. దీని టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు టైం ఉంటుందండి రూమ్ది, 24 అవర్స్. కావాలనుకుంటే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. 12 ఏళ్ల లోపు పిల్లలైతే మీకు ఎలాంటి ఛార్జ్ ఉండదండి. అదే 12 ఏళ్ళు కానీ అంతకంటే ఎక్కువ అయితే మాత్రం అడల్ట్కి ఎంత ఛార్జ్ అయితే తీసుకుంటారో రూమ్కి అంతే ఛార్జ్ ఉంటుందండి. మనం తీసుకునే రూమ్ని బట్టి ఆ ఛార్జ్ డిసైడ్ అయి ఉంటుంది. ఇందులో 3-4 టైప్స్ ఆఫ్ బ్లాక్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఐహోలే బ్లాక్ అనేది కొత్తగా వచ్చిందండి. ఇంతకు ముందు అయితే హలబిడు అండ్ హంపి బ్లాక్స్ ఉండేవి. హలబిడు బ్లాక్ అనేది మనకు నాన్ ఏసీ, ఏసీ 2 టైప్స్ ఉందండి. నాన్ ఏసీ అయితే మనకు 900 ప్లస్ ట్యాక్సెస్ ఉంటుంది. టోటల్ 1250 రూపీస్ ఏమో ఛార్జ్ ఉంటుందండి. ఇక హంపి బ్లాక్ అయితే VIP room bookings అన్నమాట. ఇది 2-3 టైప్స్ ఉంటుందండి. మినిమం స్టార్టింగ్ అయితే 2500 ఉంటుందండి సూట్, టైప్ 1 అన్నమాట ఇది. ప్లస్ ట్యాక్సెస్ వచ్చేసి 300 ఉంటాయండి. టోటల్ మీకు 2800 రూపాయల రూమ్ వచ్చేస్తుంది. ఇది ఏసీ రూమ్ అండి. అయితే మనం ఏ రూమ్ తీసుకోవాలన్నా కూడా ముందుగా మనం ఎంటర్ అయ్యేటప్పుడు రిసెప్షన్లో మన Aadhaar and 1 day security deposit collect చేసుకుంటారండి, 3000 అలా. అది మనం వెళ్ళేటప్పుడు మనకు రిటర్న్ చేసేస్తారు. మాకు ఈ కర్ణాటక భవన్ ఎంతగా నచ్చిందంటే ఈ మధ్యలో తిరుమల ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడే రూమ్ బుక్ చేసుకుంటున్నామండి. నీట్గా ఉంటుంది అండ్ దొరకదు అనే టెన్షన్ ఉండదండి. ఏ టైంలో అయినా ఈజీగా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకు కావాల్సినట్టుగా మనము మన ఫెసిలిటీని బట్టి రూమ్ బుక్ చేసుకోవచ్చు. మేము ఒకసారి టైప్ 1 బుక్ చేసుకున్నాము ఏసీ, ఒకసారి టైప్ 2 బుక్ చేసుకున్నామండి. అండ్ ఇందులో ఒకేసారి మనము 2 రూమ్స్ కూడా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఒకేసారి రూమ్ని 3 డేస్కి కూడా చేసేసుకోవచ్చు. అందున ఇది స్వామివారి ఆలయానికి చాలా దగ్గరలో ఉండడము, అన్ని రకాల ఫెసిలిటీస్తో ఉండడము మాకు చాలా నచ్చిందండి.
వాటర్కి కూడా మనము ఎప్పుడు హౌస్ కీపింగ్ వాళ్ళకి కాల్ చేయడము, రిసెప్షన్కి కాల్ చేసే అవసరం కూడా ఉండదండి. ఎప్పటికప్పుడు వారు వాటర్ ఫిల్టర్ని అమరుస్తారనమాట. ఎవ్రీ ఫ్లోర్కి పెట్టేస్తారు 2-3. వాటిని మనమే వెళ్ళేసి మన బాటిల్స్లో ఫిల్ చేసేసుకోవచ్చు. అదే కాకుండా 24 hours geyser facility, hot water facility ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. సో మనకు మోస్ట్లీ రిసెప్షన్కి కాల్ చేసే అవసరం కూడా పడదండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫుడ్ మాత్రం ప్రొవిజన్ ఉండదండి, మనం బయటకు వెళ్ళి తినాల్సిందే. అదొకటి మాత్రం డ్రాబ్యాక్ అనుకోండి. కాకపోతే మనకు బిల్డింగ్ ఆపోజిట్లోనే హోటల్స్ అండ్ టీ స్టాల్స్ ఉన్నాయండి. సో దాని గురించి పెద్ద టెన్షన్ ఏమీ అనిపించలేదు మాకు. ఒకవేళ మీరు Hampi block AC suite type 2 book చేసుకుంటే కనుక మీకు రూమ్ ఛార్జ్ 3500 ఉంటుందండి. అండ్ ట్యాక్సెస్ వచ్చేసి 420 రూపీస్. టోటల్ మీకు 3920లో వచ్చేస్తుందండి. మనం ఏ బ్లాక్ బుక్ చేసుకుంటున్నాము, ఏ సూట్ బుక్ చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి మనకు అక్కడ వీడియోస్, ఫొటోస్ చూపిస్తున్నారండి. రూమ్ ఎలా ఉంటుంది, ఎంత కన్వీనియంట్గా ఉంటుంది, ఏమేమి ఫెసిలిటీస్ వస్తాయి అని. ఈ కర్ణాటక భవన్ హంపి బ్లాక్లో VIP rooms కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి 5000 ప్లస్ ఛార్జ్లో ఉంటాయి. అంటే ఏసీ రూమ్స్ టైప్ 3 అన్నమాట. రూమ్ బుకింగ్ అంతా ఆన్లైన్లోనే అయిపోయినా కాషన్ డిపాజిట్ ఇచ్చేది మాత్రం ఇన్ హ్యాండ్ క్యాష్ ఇవ్వాలండి. అండ్ ఫుడ్ మాత్రం రూమ్లోకి ఏమీ అలో చేయరండి. ఏమైనా స్నాక్స్ అయితే మనం తీసుకెళ్ళొచ్చు, కానీ వేరే ఇతర ఏ ఫుడ్ కూడా రూమ్స్లోకి అలో చేయరు. ఇక్కడ నేను మీకు ఏ రూమ్ ఎలా ఉంటుందో ఒకసారి జస్ట్ యాజ్ ఏ ప్రజెంటేషన్ లాగా చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వెబ్సైట్లో ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంది. మనం కర్ణాటక భవన్లో చూస్తే కనుక మనకి ఇంకొక అట్రాక్షన్ ఏమనిపిస్తుందంటే కర్ణాటకలో ఉన్న స్పెషల్ ప్లేసెస్ అన్నీ కూడా ఆర్ట్ పెయింటింగ్స్ రూపంలో ఒక్కొక్క ఫ్లోర్లో మనకు పెట్టేసి ఉంచారండి. అంటే ఇవి ఫోటో ఫ్రేమ్స్ లాగా, పెయింటింగ్స్ లాగా మనల్ని చాలా బాగా ఆకట్టుకుంటాయి అన్నమాట. మనం ఫ్లోర్ ఫ్లోర్ తిరుగుతూ చెక్ చేయొచ్చు ఇవి. టీటీడీ వారు స్వామివారి సేవలను టేక్ ఓవర్ చేయకముందు karnataka పాలకులు స్వామి సేవలను నిర్వహించేవారని విన్నానండి. ఆ పాయింట్ని బలపరుస్తున్నో ఏమో కర్ణాటక భవన్లో కూడా హెరిటేజ్కి కల్చర్కి తగ్గకుండా ఈ పెయింటింగ్స్ చూపర్లను చక్కగా ఆకట్టుకుంటాయండి. ఈ కర్ణాటక భవన్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి, ఇంకా బ్లాక్స్ నిర్మిస్తున్నారు. మరి ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తారో, ఎలాంటి రూమ్స్ మనకు అవైలబుల్లో రాబోతున్నాయో, ఏ ఫెసిలిటీస్తో ఉంటాయో వేచి చూడాలి. ఒకవేళ మీకు ఇప్పటివరకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేయండి, మరింతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మరేదైనా ఇన్ఫర్మేషన్ నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో నిరభ్యంతరంగా నాకు చెప్పొచ్చు. సో చూసారు కదండి ఈరోజు ట్రావెల్ బ్లాగ్. మన నెక్స్ట్ ట్రావెల్ బ్లాగ్లో తిరుపతిలో మరిన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సో that నేను చేసిన ప్రతి వీడియో మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అయితే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching. Bye.